అష్టావక్ర గీత ఒకటవ అధ్యాయం ఆత్మానుభవోపదేశము ఐదవ శ్లోకము. సంగరహితుడవు, నిరాకారుడవు, సర్వసాక్షివి నీవు. విచారాన్ని విడనాడి సంతుష్టుడవై జీవించు. మూడు. ప్రశాంతత, సంతోషం, మోక్షం. స్వీయ స్వరూపం యొక్క జ్ఞానంలో జీవించడం, తన అసలైన స్వరూపం నిరాకారంగా విశ్వసాక్షిగా ఉందని తెలుసుకోవడం అపారమైన అంతర్గత ప్రశాంతతను అందిస్తుంది. మనం శరీరం, మనసు లేదా సామాజిక పాత్రలతో బంధించబడకుండా నిజమైన స్వస్వరూపం యొక్క అవగాహనలో ఉంటే ప్రపంచంలో ఉన్న దుఃఖాలు, ఆందోళనలతో సంబంధం ఉండదు. ఇవి మనసు క్రీడలు మాత్రమే అని తెలుసుకున్నప్పుడు మనకు ప్రశాంతత, సంతోషం సహజంగా వస్తాయి. నీవు అనేక బ్రహ్మాండాలను నిరాకార, అసంగ, విశ్వసాక్షిగా ఉంటావని తెలుసుకోవడం ద్వారా సంతోషంగా ఉండు. ఈ నిజమైన స్వరూపం తెలుసుకోవడం ద్వారానే జనన మరణాల చక్రం నుండి విముక్తి పొందవచ్చు. స్వరూపాన్ని సాక్షిగా చూస్తూ సమాధానంగా జీవించడం మోక్షానికి దారి తీస్తుంది. PrasadBharadwaj.
పూర్తి వివరణ వీడియో లింక్ బయోలో ఉంది. Subscribe Chaitanya Vijnanam channel, like చేయండి, షేర్ చేయండి. PrasadBharadwaj.